Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చేపల కూర ఎలా చేయాలో చూపిస్తాను. విలేజ్ స్టైలు చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ చేపల కూర కోసం నేను కేజీ చేపలను అయితే తీసుకున్నాను. వీటిని ఉప్పు వేసి శుభ్రంగా ఈ విధంగా కడుక్కోవాలి. చింతపండు ఇంత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కడాయి తీసుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను ఈ విధంగా నూనెలో వేసి వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి తొందరగా ఉడకడానికి ఇందులో కొంచెం ఉప్పు వేయాలి. ఈ ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అడగండకుండా గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ విధంగా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కొద్దిసేపటి తర్వాత కడిపెట్టుకున్న చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. వీటిని ఈ విధంగా గరిటతో ఒకసారి తిప్పుకోవాలి. చేప ముక్కలు వేసినప్పుడు మాత్రమే గరిటె తిప్పుకోవాలి. తర్వాత గరిటె అసలు పెట్టకూడదు, చేపలు విరిగిపోతాయి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసం తీసి ఈ రసాన్ని ఈ ముక్కల్లో పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో గరిటె అసలు పెట్టకూడదు, చేతులతోనే ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని
ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి.
నేను తీసుకున్న చేపకి ఎగ్స్ కూడా వచ్చాయి, అవి కూడా ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు చేతులతో ఈ విధంగా చేపల కూరని తిప్పుకోవాలి, గరిటె వాడకూడదు. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి.
ఫైనల్గా మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది, విలేజ్ స్టైలు. చేపల కూర నైట్ వండి పొద్దున్నే తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో అర టేబుల్ స్పూన్ వామును నలిపి వాడటం జరిగింది. వాము వల్ల చేపల కూర చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ చేపల కూర వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎగ్స్ కూడా చాలా బాగా ఉడికాయి. వీటిని మేము జన అని అంటాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.